హాయ్, నమస్తే వ్యూవర్స్, నేను మీ శ్రీశైలం. ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, కింద గంట బెల్ను టింగు అని కొట్టండి. ముఖ్యంగా ఈ వీడియో చేసే ఉద్దేశం ఏంటంటే, ఎండాకాలం వచ్చిన సందర్భంగా చిన్నపిల్లలు డిహైడ్రేషన్కు గురై కోల్డ్, కాఫ్, ఫీవర్ వచ్చే అవకాశాలు చాలా ఉన్నాయి. కాబట్టి చిన్నపిల్లల విషయంలో చాలా జాగ్రత్త వహించాలని ఈ వీడియో చేయడం జరుగుతుంది. సో కాబట్టి ప్రతి ఒక్కరూ చిన్నపిల్లలు ఉన్న తల్లిదండ్రులందరూ జాగ్రత్త వహించాల్సిన ముఖ్యమైన విషయాలు, ముఖ్యంగా వాళ్లకు గోరువెచ్చని నీళ్లు తాపాలి, లైట్గా మామూలు వేడి ఉన్న ఫుడ్ను తినిపించాలి. అంతేకాకుండా బయటి వస్తువులు తినిపించరాదు. అదేవిధంగా బయట ఉన్న cool drinks, Sprite, Thums Up, Maaza ఇలాంటి శీతల పానీయాలు, కూల్ డ్రింక్స్ ఎలాంటి తాగించకుండా జాగ్రత్త వహించాలి. ఏ మాత్రం కూడా అవి తాగించినా చాలా ఇబ్బందుల పాలయ్యే అవకాశాలు ఉన్నాయి. వాళ్ళకు అవసరమైతే అవసరం ఉన్న మేరకు కోకోనట్, కొబ్బరి నీళ్ళు తాగించడం చాలా మంచిది, ఆరోగ్యంగా ఉండడం జరుగుతుంది. ఈ విషయాలు మీరు జాగ్రత్తగా గుర్తుపెట్టుకొని ప్రతి ఒక్కరు పాటిస్తారని చెప్పి మా Bharath క్రియేషన్స్ని ఆదరిస్తారని మనవి చేస్తున్నాము.